దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అనుదిన దేవుని కృపా వాగ్దానముకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్న దేవుని వాగ్దానం యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ చరణం. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ చరణం. మా దేవుడు మనము గ్రహింపలేని గొప్ప కార్యములను చేయును. మరోసారి, దేవుడు మనము గ్రహింపలేని గొప్ప కార్యములను చేయును. దేవుని మహిమా కార్యములను తన స్నేహితుడైన యోబుకి ఎలీహు వివరించుట ఈ మాటను పలకటం జరుగుతూ ఉంది. బైబిల్ గ్రంథంలో ఊజు దేశం అనేటువంటి దేశంలో యథార్థవంతుడును న్యాయవంతుడైన భక్తిపరుడైన దేవుని ఎడలో వినయ విధేయతలు కలిగినటువంటి చెడుతనమును అసహించుకున్న ఒక గొప్ప భక్తుడున్నాడు. ఆయన పేరు యోబు. ప్రియులారా, యోబు గారి జీవితంలో మనందరికీ తెలుసు. ప్రియులారా, తన పిల్లలు తన కళ్ళెదుటే ప్రాణము కోల్పోవటం, ఆస్తి కోల్పోవటం, మందలను కోల్పోవటం, ఆరోగ్యాలను కోల్పోవటం, నెమ్మదిని కోల్పోవటం, ప్రియులారా, ఆఖరిగా తన భార్య కూడా తనను విడిచి వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఒంటరిగా ఉన్నటువంటి యోబు గారు ప్రార్థన చేయటం ప్రారంభం చేశాడు. బైబిల్ గ్రంథంలో యోబు గారిని రెండింతలుగా ఆశీర్వదించాడు. మొదట ఆశీర్వదించిన దానికంటే అధికమైన ఆశీర్వాదాన్ని యోబు గారికి దేవుడు దయచేశాడు. అయితే నేనేమంటానంటే, మనుషులు చేయి విడిచినా, బంధువులు చేయి విడిచినా, కుటుంబము చేయి విడిచినా, లోకము చేయి విడిచినా, ఆఖరిగా ప్రేమించిన వారు చేయి విడిచినా, ప్రియులారా, ప్రాణ స్నేహితుడైన యేసు, నిన్ను ప్రేమిస్తున్న బలమైన యేసు, నీ గురించి ఆలోచిస్తున్న బలమైన యేసు నిశ్చయముగా మీరు గ్రహింపలేని గొప్ప కార్యములు చేయబోతా ఉన్నాడు. మన ఒంటరి పోరాటంలో ఉంటూ ఉన్నాం, ఎన్నో సమస్యల చేత నలిగిపోతా ఉన్నాం, ఎన్నో దుఃఖముల చేత కుమిలిపోతా ఉన్నాం, ఎన్నో అవసరతల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో ఇవి జరుగునా అనేటువంటి ప్రశ్నార్థకమైన జీవితంలో జీవిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటి తెలుసా? మనము గ్రహింపలేని గొప్ప సంగతులు జరుగును. ఈ మాట ప్రియారా తన స్నేహితుడైన ఎలీహు అనేటువంటి స్నేహితుడు వచ్చి యోబు గారికి వివరించడం జరుగుతుంది. నిజంగా ప్రియులారా, దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము కావు. ఆయన చేసే కార్యాలు చాలా ఉన్నతముగా ఉంటాయి. మన జీవితాలలో కూడా ఏ పరిస్థితులలో దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, ఏ స్థితిగతులలో దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, ఏ విషయాలలో దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే దేవుని సేవకునిగా దేవుడిస్తున్న ఒక వాగ్దానం ప్రియులారా, ఏమిటా మాట అంటే, మీరు గ్రహింపలేని గొప్ప సంగతులను ఆయన మీకు చేయబోతా ఉన్నారు. కంటికి కనబడని అదృశ్యమైన కార్యాలు ప్రభు మీ కొరకు చేయబోతా ఉన్నాడు. ఈ దినమున ఒక శుభవార్త, శుభ సమాచారము ఆయన మీకు చెవులకు వినిపించబోతా ఉన్నాడు. నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆయన చేసే కార్యాలు ఎలా ఉంటాయి చెప్పమంటారా? ఆయన చేసే గొప్ప కార్యాలు ఎలా ఉంటాయంటే, కీర్తన గ్రంథం 126వ కీర్తన 12వ వచనంలో బానిసత్వం అనే చెరలో నుండి దేవుడు విడిపించి గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నాడు. అదేవిధంగా మీ నోటి నిండా నవ్వును కలగచేసి, సంతోషమును కలగచేసి గొప్ప కార్యములు చేయబోతా ఉన్నాడు. ఆ సమృద్ధి కలగచేయుట గొప్ప కార్యము. ప్రియులారా, ధన్యులుగా చేయుట గొప్ప కార్యము. ప్రియులారా, స్వస్థ చిత్తులుగా చేయటం అనేది గొప్ప కార్యము. అందుకని ప్రభు అంటున్న మాట, యోబు గారి దగ్గరికి తన స్నేహితుడైన ఎలీహు వచ్చి మాట్లాడుతున్న సందర్భం మరోసారి దినాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయము. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, నా ప్రియ స్నేహితులారా, ఈ వాక్యం ఆలకిస్తున్న దేవుని పిల్లలారా, దేవుడు ఖచ్చితంగా తన శక్తియు మరియు ఆయన ప్రసన్నతతో ఊహించిన గొప్ప కార్యములు మీ కొరకు చేయబోతా ఉన్నాడు. దేవుని మహోన్నతమైన కార్యాలు మీ జీవితంలో జరిగించాలి అంటే మనము దేవునికి భయపడాలి. ప్రియ, ఆయన మాటను మనం వినాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. తద్వారా దేవుడు మన కొరకు గొప్ప కార్యములు జరిగిస్తాడు. నిజంగా ప్రియులారా, ఆయన తన పిల్లలను మర్చిపోయేవాడు కాదు. స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి బిడ్డనైనా మర్చునేమో, కానీ ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఈ లోకములో ఎవరున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏదున్నా లేకున్నా దేవుని హస్తం మనకు తోడుగా ఉంది. గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన మీ కొరకు చేయబోతున్నాడు. ఈ దినము ఘనమైన కార్యముల చేత మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. మీ ప్రయత్నాలలో దేవుడు సఫలం చేయునుగాక. మీ ఆశలను దేవుడు చిగురింప చేయునుగాక. గొప్ప నూతనమైన మార్గాలు ప్రభు మీ కొరకు తెరిచి యోబు భక్తుల్ని రెండింతలుగా ఆశీర్వదించినట్లుగా దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను అత్యధికంగా ఆశీర్వదింపచేసి అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద ఉన్న దేవుడు తన దక్షిణ హస్తమును చాపి బలసూచకమైన కార్యాల చేత ప్రభు మీ కొరకు జరిగించునుగాకని ఒక దైవ సేవకునిగా మనసారా కోరుకుంటూ ఈ అనుదిన వాగ్దాన దేవుని వాగ్దానమును మీ జీవితాల్లో నెరవేర్చబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, అనుదిన దేవుని కృపా వాగ్దానము వింటున్న బిడలను కొరకు ప్రార్థన చేస్తున్నా. అయ్యా, యోబు భక్తుడు బాధలలో ఉన్నప్పుడు ఎలీహు అనేటువంటి స్నేహితుడు వచ్చి మనము గ్రహింపలేని గొప్ప సంగతులను చేయును అనేటువంటి మాటను వివరిస్తూ ఉండగా ప్రభువా, నిజమే నాయన, ఈరోజు ఈ live ఇక అనుదిన దేవుని కృపా వాగ్దానం ఎవరైతే చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో, నిశ్చయముగా వారు గ్రహింపలేని గొప్ప మేలులతో వారి జీవితాలలో కార్యములు జరుగునుగాక, వారి మీద నీ కృప ఉండునుగాక, అదృశ్యమైన కార్యాలు పొందుదురుగాకని దీవిస్తూ సర్వ ప్రయత్నములన్నింటిలో విజయమును మీరు అనుగ్రహించమని, రెండింతలుగా ఆశీర్వదించమని యేసు పేరటి మనవులు పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. May God bless you. God bless you India.